Ramayanam ముగిసేది Ravana సంహారంతోనే అని అందరికీ తెలుసు. కానీ రావణుడు కొన ఊపిరితో ఉన్నప్పుడు రాముడు అతని తమ్ముడైన లక్ష్మణుడితో బ్రాహ్మణులలోని పండితులలో ఒకడైన రావణుడి దగ్గరికి వెళ్లి నాలుగు మంచి విషయాలు తెలుసుకోమని చెబుతాడు. అన్నమాటను ఎప్పుడూ గౌరవించే లక్ష్మణుడు రావణుని దగ్గరకు వెళ్ళగానే రావణుడు ఇలా చెబుతాడు. మన రథసారథితో, కాపలావాడితో, వంటవాడితో, నీ తమ్ముడితో ఎప్పుడూ స్నేహంగా మెలగాలి. వాళ్లతో గాని శత్రుత్వం పెట్టుకుంటే వారు ఎప్పుడైనా ఎటునుంచి అయినా మనకు హాని చేస్తారు. ఒక్కొక్క సమయంలో వాళ్ళు మన ప్రాణాలను తీయడానికి కూడా వెనకాడరు. నీతో ఉంటూ నిన్ను విమర్శించే వారిపై నువ్వు ఎక్కువ నమ్మకం పెట్టుకో, కానీ నిన్ను పొగిడే వారిని అస్సలు నమ్మకూడదు. ఎప్పుడు విజయం నిన్నే వరిస్తుంది కదా అని ఎల్లప్పుడూ నువ్వే గెలుస్తావని అనుకోకు. నీ శత్రువు చిన్నవాడు అని తక్కువ అంచనా వేయకు. ఎవరి వెనుక ఎంత బలం ఉందో ఎవరికి తెలుసు? నేను హనుమంతుడిని తక్కువ అంచనా వేసి చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను. రాజు యుద్ధంలో గెలవాలని కోరిక ఉండాలి, కానీ ఎప్పటికీ అత్యాసపరుడై ఉండకూడదు. దేవుడిని ప్రేమించవచ్చు లేదా ద్వేషించవచ్చు, కానీ ఏదైనా కూడా అపారమైన దృఢ నిశ్చయంతో ఉండాలి. ఇతరులకు సైన్యానికి అవకాశమిచ్చి రాజు అలసిపోకుండా పోరాడితేనే విజయం సొంతమవుతుంది. ఈ మాటలు లక్ష్మణుడికి చెబుతూ ప్రాణాలు వదిలాడు రావణుడు. ఆయన చెప్పిన మాటలు అప్పటి జీవితాలకే కాదు, ఈ కాలంలో మన జీవితానికి వర్తిస్తాయి. ఈ విషయాలు రామాయణ గ్రంథంలో ఉన్నాయి. ఎంతో విలువైన మాటలు తన ప్రాణం పోతున్న రావణుడు ఆ సమయంలో చెబుతాడని, అవి ఈ లోకానికి ఉపయోగపడతాయనే రాముడు లక్ష్మణుడిని వెళ్ళి తెలుసుకోమంటాడు. మీరు ఈ విషయాన్ని నలుగురికి తెలియచేయండి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.